సర్వమతాలు సమానమని చాటుకున్న ఒంగోలు పోలీసు అధికారుల యంత్రాంగం. మహమ్మద్ ప్రవక్త జయంతి సందర్భంగా మిలాద్ ఉన్ నబీని పురస్కరించుకుని జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆధ్వర్యంలో నగరంలోని మస్తాన్ దర్గా వద్ద ప్రార్థనలు చేస్తున్న ముస్లిం సోదరులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఒకటో పట్టణ సిఐ why Nagaraju, రెండవ పట్టణ సిఐ మేడా శ్రీనివాసరావులు స్వీట్లు పంపిణీ చేశారు. జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ స్వయంగా స్వీట్లు కొనుగోలు చేసి తమకు పంపించి ముస్లిం సోదరులకు పంపిణీ చేయమని తెలిపారని అన్నారు. మిలాద్ ఉన్ నబీ సందర్భంగా ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రశాంతమైన వాతావరణంలో పండుగలు జరుపుకునేందుకు అందరూ సమిష్టిగా కృషి చేస్తే సమాజం ఎంతో ముందుకు వెళుతుందని, అందుకోసమే అందరూ సమానంగా ఉండాలనే ఉద్దేశంతో మిఠాయిలు పంపిణీ చేశామని తెలిపారు. జిల్లా పోలీసు యంత్రాంగం మిఠాయిలు పంచిన సందర్భంగా ముస్లిం సోదరులు వారికి కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముస్లిం సోదరులు ముఖ్యమైన పండుగలు ఒకటైనటువంటి మిలాద్ నబీ సందర్భంగా మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారు అయినటువంటి ఏఆర్ దామోదర గారి యొక్క ఆదేశాల మేరకు సారే స్వయంగా పంపించినటువంటి స్వీట్ ప్యాకెట్స్ని ఈరోజు మన ముస్లిం సోదరులకి మస్తాన్ దర్గా దగ్గర పంచడం జరిగింది. వాళ్ళు కూడాను ఇలాంటి పండుగలన్నీ కూడాను ప్రశాంతంగా చేసుకోవాలని చెప్పేసి సారు మా తరపున వాళ్ళకి కూడాను శుభాకాంక్షలు తెలియజేయమన్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడాను మరొకసారి మిలాద్ నబీ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను.
मेरा नाम बबलू है। ईद मिलादुन नबी की खुशी में हम लोग आज जुलूस निकाले हैं और सर ने भी अच्छा सपोर्ट किया हम लोग को और अच्छे से देखा और हम लोग भी अच्छे प्रशांत मतलब लेके आए रैली और अच्छे से हुआ सब चीज़। बस धन्यवाद सर का और एसपी गारू का और हमारे एमएलए साहब का, दामोदर का। Okay, thank you.